చిన్న చిన్న పిల్లలతో ఉన్నారమ్మా.
మాకు ఎవరు లేరు,
కట్టుకోం కదా.
అరెస్ట్ చేసి మరీ తరలిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే పోలీసు ఒకవైపు ఆ భారీ బలగాల నేపథ్యంలో హైడ్రా కూడా కూల్చివేస్తున్న ఎందుకంటే హైడ్రాకు సంబంధించి మాత్రము కేవలం పేదలకు సంబంధించి మాత్రమే ఒక హైడ్రా పనిచేస్తుంది, ఉన్న వాళ్ళకి మాత్రము ఈ యొక్క హైడ్రా పనిచేస్తలేదని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కూడా ఓనర్ గా ఇక్కడ మరోవైపు చూస్తే దీనికి సంబంధించి తాము కొన్ని సంవత్సరాలు
నోటీస్ ఏమి ఇవ్వలేదన్నా. నోటీస్ ఇలా సడన్ గా సండే రోజు వచ్చారు, ప్రొద్దున ఏడు గంటలకు వచ్చారు. ఇక్కడ బస్సు మొత్తం నల్ల మట్టం చేశారు.
ఈ లంజోడు ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నానా, కానీ ఇలాంటి ప్రభుత్వం వెస్ట్ అంటే వెస్ట్ ప్రభుత్వం. అందుకోసం టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి ఎలా అంటేలే, కానీ ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వమే బెస్ట్. అలా కొడితే ఇప్పుడు ఎవరు న్యాయం చేస్తారు? అందరు పది పదిహేను లక్షలు పెట్టి కొన్నారు. ఓపెన్ ప్లాట్ ఇలాంటి సంచులు అప్పుడే వేసిండే ఏమైతుండే? ఈ కంచులు అప్పుడే వేసిండే కబ్జాలు అవుతుండేనా?
ఎట్లా అండి పండగ రోజు బతుకమ్మ పండగ
బతకన్నా ఏం లేదనా, ఏం బతుకమ్మ బతుకమ్మ బతుకు అయిపోయింది అంతే. ఇదే కంచులు పాస్టర్ ఓపెన్ ప్లాట్ ఉన్నప్పుడు కట్టేస్తే మేము ఇల్లు కట్టుకొని ఉండేవాళ్ళమా?
ఉండపోయేవారు.
ఇదే పాయింట్ నోట్ చేయండి మీరు. ఇల్లే ఓపెన్ ల్యాండ్ ఉంటే మేము
రేవంత్ రెడ్డికి ప్రధానంగా
మాకు న్యాయం కావాలన్నా. మేము ఈ బస్సు కాల్ చేసే ఒక ప్రసక్తే లేదు.